Hi founders, good morning. అందరి చూపులు, అందరి ఆతృత, అందరి కోరిక ఒకటే, లింక్స్ ఎప్పుడు వస్తున్నాయని. మరి దానికోసం అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. జూలీ మేడం నుంచి కూడా పోస్ట్ వచ్చింది, all is well and all is good, అంత బాగానే ఉంది మరియు అంత మంచిగా ఉంది. Know that we are in a good place, మనం మంచి స్థానంలో ఉన్నామని తెలుసుకోండి. Stay close and learn as much as we can. Victory with యాష్కి దగ్గరగా ఉండండి, వీలైనంత వరకు నేర్చుకోండి అని జూలీ మేడం చెప్తా ఉంది. అదేవిధంగా రెడ్ సార్ మీటింగ్ కూడా జరిగింది. అందులో మరి కొన్ని విషయాలు జరిగింది చెప్పాడు. అవి వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా రెడ్ సార్ అయితే ఓఎస్కు సంబంధించే వరకు ప్రజెంట్ అయితే తాజాగా ఉంది. అక్కడ ఇంకా కొత్త అప్డేట్ ఏం రాలేదు. నేను చెప్పినట్లు ప్రాధాన్యత స్థానాలకు సంబంధించిన వరకు ఇంకా ఏం మాకు వినపడలేదు. అయితే ఈ వారం ఖచ్చితంగా ఏదో వినాలి అనే భావన కలుగుతూ ఉంది. కాబట్టి సోషల్ మీడియాకు సంబంధించిన వరకు మీ చెవులను కొంచెం జాగ్రత్తగా వినండి అంటున్నాడు. సోషల్ మీడియా అంటే ఇక్కడ ఏంటంటే మన ఎల్సీ లీడర్లు ఫేస్బుక్లో అలా పోస్టులు పెట్టడం కానీ, బ్యాక్ ఆఫీస్లో న్యూస్ కానీ అవి చూస్తూ ఉండండి, వస్తాయి ఖచ్చితంగా అన్నట్లు చెప్పాడు. ఏదేమైనా యాష్ గారు చెప్పినట్టు ఆ ప్రయారిటీ ప్లేస్మెంట్ సభ్యులు అనేది అరవై మందిని ఎంపిక చేశారు. అయితే కొందరు వారికి ఏ అర్హత ఉంది అని చాలా సభ్యులు అడుగుతున్నారు, వాళ్ళే ఎందుకు మొదట అని. అయితే ఒక చిన్న పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, యాష్ గారి ఫ్లైట్లో పిలోట్ అయితే అంటే ఆయన ఫ్లైట్లో పైలట్ అన్నమాట. అయితే అందులో సహాయక సిబ్బంది ఉంటారు కదా, హెల్ప్ చేసేవాళ్ళు. సో ఆ అరవై మంది ఆ హెల్ప్ చేసే సిబ్బందిగా మనం అనుకోవచ్చు. ఆయన నుంచి డైరెక్షన్ వాళ్ళందరూ ఆ మిగతా ప్రయాణికులకు హెల్ప్ చేస్తారు ఏ విషయంలో అయినా. కాబట్టి ఆ అరవై మంది సిబ్బంది ద్వారా మనం మిగతా వాళ్ళం ఫ్లైట్ ఎక్కి ప్రతి సందేహం తీరుసుకుంటూ వాళ్ళ ద్వారా మనం నేర్చుకుంటూ జర్నీ చేయాల్సి ఉంటుంది. అది క్లియర్గా చెప్పే విషయము. సరే, ఇంకా రెడ్ సార్ చెప్పిన టాపిక్ ఏదంటే పర్స్యూడ్ వితౌట్ ప్రెజర్. ప్రెజర్ అంటే బలవంతంగా కాకుండా, ప్రెజర్గా కాకుండా ఒప్పించడం అనమాట. మరి దేని గురించి మాట్లాడుతున్నాం? ఖచ్చితంగా నెక్స్ట్ మన బిజినెస్లో రేపొద్దున మన లింకు ద్వారా ఎవరికైనా మన బిజినెస్ గురించి చెప్పడం, మరి అది బలవంతంగా కాకుండా ఒప్పించడం అనమాట. ఆ టాపిక్ పైన మరి సార్ ఏం చెప్పారనేది ఒక్కసారి మనం మాట్లాడతాం. మొదట అందరికీ ట్వంటీ ఎయిత్ అక్టోబర్ ట్యూస్డే రోజు నమస్కారం చెప్పారు. oes గురించి కొత్తగా చెప్పడానికి ప్రజెంట్ అయితే అప్డేట్ వరకు ఇంకా ఏం రాలేదన్నారు. అయితే ఈ వారం లోపల ఏదైనా అప్డేట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి సోషల్ మీడియాను మీ oes బ్యాక్ ఆఫీస్ పైన దృష్టి పెట్టండి అని మొదట చెప్పాడు. తర్వాత విక్టరీ విత్ యాస్ అనే వెబ్సైట్ నిన్న ఓ న్యూస్ సెవెన్ మరియు దాని గురించి సార్ మాట్లాడారు. ట్రైనింగ్ బెనిఫిట్స్ సెక్షన్ బాగా స్పష్టంగా ఉంది చూడండి. అక్కడ ట్రైనింగ్ గురించి కానీ బెనిఫిట్స్ గురించి కానీ మీరు ఓపెన్ చేసి తెలుగులో చదువుకోండి. వెబ్సైట్లో రంగులు కానీ అవన్నీ చాలా మన వెబ్సైట్ అనేది చాలా అట్రాక్ట్గా ఉందన్నమాట. తర్వాత అసలైన టాపిక్ ఏదంటే ప్రెషర్ లేకుండా ఒప్పించడం అనేది మనకు చాలా ముఖ్యమైన నైపుణ్యం. ఇప్పటి నుంచి మనం అలవర్చుకోవాలి. అమ్మకం వాసన లేకుండా మన సేవలు లేదా ఆలోచనలు సులభంగా వ్యక్తం చేయగలగడం. ఇక్కడ ఒక బిజినెస్ మ్యాన్లో మొదటి లక్షణం ఏంటంటే ఆ ఇతర మనిషిని ప్రెషర్ లేకుండా మనం ఒప్పించడం. మరి ఇది చాలా నైపుణ్యంగా ఉండాలి. చాలామంది ఇప్పటికి కూడా నోరు కూడా ఎత్తి మీటింగ్లో మాట్లాడలేకుండా ఉన్నారు, ముఖ్యంగా మన గ్రూపుల్లో. మరి అలాంటప్పుడు రేపు ఈ విధమైనది నైపుణ్యం లేకుండా ఎలా చెప్తారు? సో మనం రోజు అలవాటు చేసుకోవాలి. అప్పుడే మనకు రేపొద్దున బిజినెస్ సంబంధించిన ఆ నాలెడ్జ్, ఆ నైపుణ్యం అనేది మనకు వస్తుంది అన్నమాట. మరి అది ఎలాగా అని సార్ ఏం చెప్తున్నా అంటే వారి అవసరాలు తెలుసుకోవడం, ఇతరుల అవసరాలు, ఆశలు, సమస్యలు ఏవి అన్నది వినడం మొదటి దశ. వినడం ద్వారా నమ్మకం, సంబంధం ఏర్పడుతుంది. చూడండి, ఇక్కడ మనం రేపొద్దున మన కంపెనీ ద్వారా బిజినెస్ అనేది పది మందికి చెప్పేటప్పుడు మొదటగా వాళ్ళ అవసరాలు తెలుసుకోవాలి. వాళ్ళు ఏమున్నారు, వాళ్ళకు ఏం అవసరాలు ఉన్నాయి, వాళ్ళ అవసరాలను, తర్వాత ఆశలు, వాళ్ళకి ఏం ఆశలు ఉన్నాయి. ఖచ్చితంగా నేటి కాలంలో ఒక మిడిల్ క్లాస్ పీపుల్ కానీ ఒక పేదవాళ్ళు కానీ ఖచ్చితంగా అవసరాలు, ఆశలు అనేటివి ఉంటాయి. వాళ్ళ సమస్యలు కూడా ఉంటాయి. అవి ఏంటి అనేది మొదటగా మనం వాళ్ళతో జాగ్రత్తగా తెలుసుకోవాలి. అది మొదటి దశ అన్నమాట. ఎప్పుడైతే మీరు అవన్నీ తెలుసుకుంటారో ఆ వినడం ద్వారా మనం వాళ్ళ మాటలు వినేటప్పుడు జాగ్రత్తగా అర్థం చేసుకున్నప్పుడు వాళ్ళకు మన మీద నమ్మకం, ఆ సంబంధం అనేది ఏర్పడుతుందన్నమాట. తర్వాత పరిష్కారాన్ని చూపించడం. వారి అవసరాలని అర్థం చేసుకున్న తర్వాత మన ఉత్పత్తి లేదా సేవ వారికి ఎలా ఉపయోగపడుతుందో చెప్తాం. ఇక్కడ అమ్మకాన్ని బలవంతం చేయడం కాదు, పరిష్కారం చూపించడం అనేది ముఖ్యమని రెడ్ సార్ చెప్తున్నారు. ఇక్కడ అర్థమైంది అనుకుంటా మీకు. వాళ్ళ అవసరం నువ్వు తెలుసుకుంటావు, వాళ్ళ ఆశలు నువ్వు తెలుసుకుంటావు, వాళ్ళ సమస్యలు నువ్వు తెలుసుకుంటావు. మరి అవి అవన్నీ మరి పోవాలంటే మరి ఏ విధంగా పరిష్కారం అనేది నువ్వు సున్నితంగా వివరిస్తావు వాళ్ళకు. సో అక్కడ వాళ్ళ అవసరాలు, వాళ్ళ ఆశలు, వాళ్ళ సమస్యలు నెరవేరుతాయని నువ్వు చెప్పే విధానం ముందుగా ఓపికగా వినాలి. తర్వాత వాళ్ళకు పరిష్కారం చెప్పాలి. ఇది దారి, ఇలా వస్తే నీకు దొరుకుతుంది ఒక ఆధారం అనేది నువ్వు వాళ్ళకు ఆ నమ్మకం, ఆ సంబంధం మీద ఒప్పించగలిగావంటే డెఫినెట్గా ఆ మెంబర్ అనేది నీ ద్వారా ఖచ్చితంగా రాగలుగుతాడు మన బిజినెస్లోకి. సో ఇది ఇక్కడ మన వాళ్ళు ముఖ్యంగా చేసే పని చాలా ఎంఎల్ఎం కంపెనీలో చేశారు. వాళ్ళు జస్ట్ మా దగ్గర ఒక బిజినెస్ ఉంది, నువ్వు చేరితే నీకు వేలు లక్షలు ఇలా వస్తాయి, అది ఇది అది అని డైరెక్ట్ పాయింట్లోకి వెళ్తారు. సో ఈ కాలం ఇవన్నీ చాలామంది చూశారు, ఇవన్నీ చాలా మోసాలు జరుగుతున్నాయి. సో ఇలాంటి మూమెంట్లో ఆ నైపుణ్యం అనేది మన దగ్గర ఉండాలి. ఓపికగా వాళ్ళను మాట్లాడించాలి, వాళ్ళ అవసరం తెలుసుకోవాలి, సమస్యలు తెలుసుకోవాలి, వాటికి పరిష్కారం చూపించాలి. మనం ముందుగా ఎప్పుడైతే వాళ్ళకు ఎస్ నీ మాటల్లో నిజాయితీ, నీ మాటల్లో నమ్మకం ఏర్పడుతుందో క్లియర్గా వాళ్ళు నీ మాటలు నమ్ముతారు. అప్పుడు మన బిజినెస్లోకి రాగలుగుతారు. కాబట్టి ఇక్కడ మన ఉత్పత్తి సేవ వాళ్ళకి ఇలా ఉపయోగపడుతుంది, ఇలా బెనిఫిట్ వస్తుంది అనేది మా అది ఆ మాట్లాడి ముందు వినడం అనేది, తర్వాత దానికి పరిష్కారాన్ని చూపించడం అనేది నిజంగా నీ టాలెంట్, నీ నైపుణ్యం బట్టి అర్థమవుతుంది. కాబట్టి అది చేయండి. ఇక్కడ బలవంతంగా ఇదేదో మేము ఇది వచ్చాము, మాకు ఇంత వచ్చింది, నీకు అంత వస్తుంది అని ఏదో ఆ గాల్లో మాటలు చెప్పి దయచేసి తెచ్చే ప్రయత్నం చేయకండి. వాళ్ళు నమ్మరు, ఎందుకంటే ఇలాంటివి ఎన్నో చూశారు, చాలా వచ్చాయి నేటి కాలంలో. కాబట్టి ఇక్కడ మనం డిఫరెంట్ నైపుణ్యం అనేది మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇదొక కళ, ఇదొక కళ అనమాట. ప్రెజర్ లేకుండా ఒప్పించడం అనేది ఒక కళ. విక్టరీ విత్ యాష్లో దీన్ని అలవాటు చేసే విధంగా మనకు ట్రైనింగ్ లభిస్తుంది. ఆ పర్సనల్ డెవలప్మెంట్ అనేది, ఇతరులతో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా చెప్పాలి అనేది క్లియర్గా అక్కడ ట్రైనింగ్లో మనకు వస్తుందన్నమాట. దాన్ని అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత నమ్మక నిర్మాణం. ఈ నమ్మకం, నిజాయితీ, స్పష్టత అనేది ఈ ప్రక్రియకు బలం అన్నమాట. బలవంతంగా అమ్మకం ఎవ్వరికి నచ్చదు. మన వాళ్ళు ఇంకా కొంతమంది వాళ్ళకు తెలిసింటుంది, ఇది తీసుకోండి దీంతో ఇంత వస్తుంది అంటే వాళ్ళు అప్పటికే తెలిసింటుంది, వద్దంటారు. మళ్ళీ కాల్ చేస్తారు, మళ్ళీ కాల్ చేస్తారు, ఇంటికి వెళ్తారు. అప్పుడు వాళ్ళకి ఏమైతే మరీ మనం చెప్పేది చాలా చీప్గా ఉండొచ్చు అనమాట. సో ఆ విధంగా బలవంతంగా ఎవరికి ట్రై చేయకండి. ముందు మీ మాటల్లో నమ్మకం అనేది క్లియర్గా, ఆ నిజాయితీ, ఆ స్పష్టంగా చెప్పడం అనేది అవి ముఖ్యమని మీరు తెలుసుకోవాలి. తర్వాత ఉత్పత్తి కన్నా వ్యక్తి నమ్మకం అనేది ఇక్కడ ప్రధాన విషయం. మనం అమ్మే ప్రోడక్ట్ కన్నా మనం వాళ్ళ వాళ్ళ అవసరాలు, సమస్యలు తెలుసుకోవడం, దానికి పరిష్కారం చూపించడం అనేది ఇక్కడ ముఖ్యం అనమాట. ఇక్కడ ప్రోడక్ట్ కన్నా ఆ మనిషి నమ్మకం ముఖ్యం. కాబట్టి ముందుగా మనం ఆ నమ్మదగిన వ్యక్తిగా వాళ్ళకు అనిపించాలి. తర్వాత వినడం ముఖ్యం. మనం ఎక్కువ వినాలి, తక్కువ మాట్లాడాలి. వినడం ద్వారా ఏమవుతుందంటే వారి పరిస్థితిని మనం అర్థం చేసుకుంటాం. తర్వాత వారి లక్ష్యాలు తెలుసుకోవాలి. ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తికి లక్ష్యం వేరు ఉంటుంది, వాళ్ళు ఉండే సిచ్యుయేషన్ వేరు ఉంటుంది, వాళ్ళకి ఏ లక్ష్యం, ఏ కోరిక అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో ఇక్కడ ఆ లక్ష్యాన్ని వారిని అర్థం చేసుకోవాలి. మనం వారికి సరైన మార్గదర్శకత్వం అర్థం చేసుకుంటేనే ఇవ్వగలం. కాబట్టి సాధ్యమైనంత వరకు నిజాయితీగా మాట్లాడండి. మన మాటలు మన మనసులో నుంచి రావాలి. మోసం లేదా అహంకారం ఎప్పుడు పనిచేయదు.
అందుకే పదే పదే చాలాసార్లు చెప్తున్నాం, మనం ఎక్కడైనా నిజాయితీగా ఉండండి, మాటలు విశ్వాసంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, నమ్మకంగా ఉండాలి. అప్పుడే మనం పది మందిని రేపొద్దున మోటివేట్ చేయగలం అని చాలాసార్లు చెప్తున్నాం. కాబట్టి ఇక్కడ మన మాటలు అనేది మనసులో నుంచి రావాలి. మనం అర్థం చేసుకునేది అంతే స్పష్టంగా అని వాళ్ళకి అర్థం కావాలి. మోసం అహంకారం చేస్తామన్నట్లు ఏ రూపాన వాళ్ళకి అనిపించకూడదు. అదేవిధంగా ఇచ్చే స్వభావం, ముందుగా సహాయం చేయాలి, తర్వాత ఒప్పించాలి. ఇది మనిషికి అనుసంధానం కల్పిస్తుంది. మనం మ్యాక్సిమం మాటల్లో కానీ ఇంకా రేపొద్దున మనకు కొంచెం బెనిఫిట్ వచ్చిన తర్వాత ముందుగా మనం సహాయం చేయాల్సిన అవసరం రావచ్చు కొన్నిసార్లు. సో అది కూడా చేయ చేయగలగాలి. తర్వాత ఒప్పించాలి వాళ్ళను. అప్పుడు మనిషికి అనుసంధానం అనేది జరుగుతుంది. అదేవిధంగా మన మాటలు వారికి ఎలా లాభమో చూపే విధంగా కూడా ఉండాలి. మనం చెప్పేది నిజమా, ఎస్, దీనివల్ల ఏం లాభం ఉండబోతుంది అనేది వాళ్ళకు నిజంగా అది అర్థం అవ్వాలి. ఆ హ్యాపీ అనేది వాళ్ళకు ఆ ఫీల్ అవ్వాలి. అప్పుడే మనం చెప్పేది నిజాయితీగా చెప్తున్నామని వాళ్ళకు అర్థమైనట్టు మనం తెలుసుకోవచ్చు. తర్వాత ఎగ్జాంపుల్ ఇంకా కథల ద్వారా వివరించాలి, అనుభవాలు, ఎక్స్పీరియన్స్లు చెప్పాలి, అవి కూడా నేర్చుకోవాలి మనం. ఎగ్జాంపుల్ చెప్పాలి, కొన్ని కథలను అప్లై చేయాలి. అప్పుడు ఇవన్నీ మాటను, మనం చెప్పే మాటను గుర్తించుకునేలాగా చేస్తాయన్నమాట. తర్వాత నిర్ణయం వారి చేతిలో. ఈ విధంగా వాళ్ళ మాటను వినాలి, వాళ్ళను అర్థం చేసుకోవాలి. వాళ్ళకు ఆ విధంగా అన్నీ జరిగిన తర్వాత చివరిలో నిర్ణయం వారి చేతిలో పెట్టాలి. ఓకే, నేను చెప్పింది ఇది, నీకు నేను ఈ విధంగా చేయాలనుకుంటున్నాను, నీకు ఇష్టమైతే ఆలోచించు అని చెప్పడం ద్వారా ఒత్తిడి తగ్గి వాళ్ళు స్వయంగా వాళ్ళ ఫీలింగ్ను వ్యక్తం చేస్తారు. ఇక్కడ బలవంతం అనేది అస్సలు ఉండకూడదు. నిర్ణయం చివరిలో వాళ్ళ చేతిలోనే పెట్టాలి. నీకు ఇష్టమైతేనే ఆలోచించు, నీ నీ భవిష్యత్తు మారుతుంది, నేను అదే నీకు ట్రై చేస్తున్నా అన్నట్లు మనస్ఫూర్తిగా చెప్పి వదిలేయడం వల్ల వాళ్ళ దగ్గర ప్రెజర్ ఉండదన్నమాట. అంతే తప్ప ఇది ఖచ్చితంగా తీసుకో, ఇది ఖచ్చితంగా తీసుకో అని మీరు పదే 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 బలవంతం చేస్తే వాళ్ళకు విసుగని అనిపి అనిపించవచ్చు, మనం ఫెయిల్యూర్ కిందికి వస్తామన్నమాట. కాబట్టి ఈ విధంగా వారు స్వయంగా మరి వాళ్ళకు ప్రెజర్ తగ్గి ఆలోచిస్తారు మనం చెప్పే విధానంలో. ఓకే, ట్రై చేద్దామనే విధంగా వాళ్ళ వాళ్ళు నిర్ణయం ఉంటుందన్నమాట. ఈ విధంగా ప్రెజర్ లేకుండా ఒప్పించడం అంటే ఇదేదో అమ్మ అమ్మినట్టు కాదు, బలవంతంగా పరిష్కారం చూపించడం. ఇక్కడ ఏదో ప్రోడక్ట్ అమ్మడం అనేది ఇంపార్టెన్స్ కాదు, వాళ్ళ సమస్యలు, వాళ్ళ అవకాశాలు, వాళ్ళ ఆశలకు పరిష్కారం చూపించడం అనేది ఇక్కడ కీ పాయింట్. ఇది అలవాటు అయితే విజయాలు సహజంగానే వస్తాయి, గుర్తుపెట్టుకోండి డియర్ ఫౌండర్స్. కాబట్టి ఈరోజు టాపిక్ రెడ్ రెఫరెన్స్ సార్ క్లియర్గా నెక్స్ట్ బిజినెస్ ఎలా వేరే వాళ్ళతో చెయ్యాలనేది ఒక సింపుల్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్పడం చాలా బాగుంది నిజంగా.
ఇందులో ప్రెషర్ లేకుండా ఒప్పించడం అనేది, వారి అవసరాలు తెలుసుకోవడం అనేది, దానికి పరిష్కారం చూపించడం అనేది నిజంగా ఈ నైపుణ్యం అనేది మనకు ఒక కళ అన్నమాట. ఈ నమ్మక నిర్మాణం చేసుకోవాలి, సంబంధాలు నిర్మించుకోవాలి. ముఖ్యంగా ఈ ఈ ప్రక్రియలో మనం వినడం ముఖ్యం, వారి లక్ష్యాలు తెలుసుకోవడం ముఖ్యం, నిజాయితీగా మాట్లాడడం ముఖ్యం. అదేవిధంగా మనకు ఇచ్చే స్వభావం కూడా కొన్నిసార్లు ఉండగలగాలి. వారి ప్రయోజనాలు కూడా వివరించే ప్రయత్నం చేయాలి. అవి కూడా అనుభవాలతో, ఎగ్జాంపుల్తో, కథలతో మనం వాళ్లకు మాటలను, మన మాటలు వాళ్ళకు పదే పదే గుర్తొచ్చేలాగా మనం మాట్లాడాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఇది మనం ప్రోడక్ట్ అమ్మడం ఇంపార్టెంట్ కాదు, కానీ వాళ్ళ పరి వాళ్ళ సమస్యలకు పరిష్కారం చూపించడం అనేది ఒక ఇంపార్టెంట్గా అర్థం చేసుకొని ఈ విధంగా మనకు ఈ మైండ్ సెట్ ఎప్పుడైతే అలవాటు అవుతుందో అప్పుడే విజయాలు అనేది సహజంగా మనకు రావడం జరుగుతుంది అనమాట. కాబట్టి అందరికీ అర్థమైంది అనుకుంటా డియర్ ఫౌండర్స్. ఓకే, నాకైతే రెడ్ రెఫరెన్స్ సార్ ఈ చిన్న ట్రిక్ అనేది చాలా బాగుందని నాకు అర్థమవుతూ ఉంది. ఓకే ఫౌండర్స్, మరి మ్యాక్సిమం ఈరోజు లింక్స్ రావచ్చు అని నేను అనుకుంటున్నాను. ఆ ప్రయారిటీ ఫౌండర్స్కు మొదట లింక్స్ వచ్చిన వెంటనే మిగతా వాళ్ళకు కూడా, వాళ్ళకైతే కొన్ని గంటల్లోనే వాళ్ళు ఈ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది ప్రయారిటీ ఫౌండర్స్. తర్వాత వాళ్ళ ద్వారా మన అందరికీ వస్తాయి, మ్యాక్సిమం అందరికీ వస్తాయి, అందరూ అప్లై చేసుకుంటాం. సో తద్వారా కేవైసీ ప్రక్రియ ఆ తర్వాత రాబోతుంది. ఇవన్నీ వెంటనే జర జరుగుతాయి మ్యాక్సిమం. సో ఆ విధంగా జరిగి అందరూ హ్యాపీలోకి నిజంగా వస్తారు, రావాలని నిజంగా దేవుని కోరుకుంటున్నాను. ఓకే ఫౌండర్స్, దగ్గరలో ఇవన్నీ సాధ్యం అవ్వబోతుంది, మన ఫ్లైట్ కదలబోతుంది. ఓకే, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు డియర్ ఫౌండర్స్, thank you.